హాయ్ అండి, నమస్తే. ఈరోజు తోటకూర ఫ్రై చేశాను. ఇది చాలా టేస్టీగా ఉందండి. రొట్టెలు, చపాతీ, దోశలే కాకుండా రైస్తో కూడా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తోటకూర 6 కట్టలు తీసుకున్నానండి. ఇవి పెద్దగా ఉన్నాయి. వీటిని ఇలా చిన్నగా కట్ చేసుకుని ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలి. మట్టి లాంటిది ఉంటే పోతుంది. దీంట్లో నేను కాడలు కూడా వేసుకున్నానండి, లేతగా ఉన్నవి. మరీ ముదిరిన కాడలు అయితే తీసేసాను. ఇలా దీన్ని చిల్లులు గిన్నెలో వేసి నీరంతా పోయే వరకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాను. అలాగే తాలింపుకు కావాల్సిన దినుసులన్నీ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకుందాము. దీంట్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి వేస్తున్నానండి. దీన్ని కొంచెం కచ్చపచ్చగా నలగొట్టుకోవాలి. ఈ వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. మనము తోటకూర తినేటప్పుడు కూడా ఇవి అక్కడక్కడ తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఈ వెల్లుల్లి ఎక్కువగా వేగనవసరం లేదండి. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఇక్కడ నేను 1 కప్పు వరకు వేసుకున్నానండి, చిన్నగా కట్ చేసి. వీటిని కూడా బాగా వేగనివ్వాలి. దీంట్లో కొన్ని పచ్చిమిర్చీలు వేసుకుందాము. ఇక్కడ నేను పచ్చిమిర్చీలు కొన్ని మాత్రమే వేస్తున్నానండి, ఎందుకంటే మనం తోటకూరలో కారం కూడా వేసుకుంటాము. అలాగే కొద్దిగా ఉప్పు, పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత దీంట్లో తోటకూర పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన ఈ ఉల్లిపాయ అంతా బాగా వేగిపోయిందండి. దీంట్లో తోటకూర పెట్టేసుకుందాము. ఈ తోటకూర ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ తోటకూరను తినడానికి చాలామంది ఇష్టపడరండి, కానీ మీరు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ తోటకూరలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ఇప్పుడు ఇలా తోటకూర పెట్టుకున్న తర్వాత తాలింపు అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. దీన్ని మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ తోటకూర త్వరగానే మగ్గిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్ పైన చేసుకోవాలండి. ఇలా మరొక 5 నిమిషాలు ప్లేట్ పెట్టి మగ్గనిద్దాము. ఈ తోటకూరని కలుపుతూ కాడల్ని నొక్కి చూడాలండి. మనకు తోటకూర బాగా ఉడికింది లేదా తెలిసేది ఈ కాడల్ని మనము నొక్కడం వల్ల. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలిపేసుకోవాలి. ఈ ఆకుకూరల్ని హెల్తీగా కూడా చేసుకోవచ్చండి. దీంట్లో మనం ఆయిల్, ఉప్పు వేయకుండా ఉప్పుకు బదులుగా ఆమ్చూర్ పొడి కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు తోటకూర బాగా ఉడికిపోయిందండి. దీంట్లో పల్లీల పొడి వేసుకుందాము. ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్పు పల్లీలు వేస్తున్నాను. 1 టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఆకుకూరలన్నిటిలో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది, ఉప్పు తక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తని పొడిలా చేసుకోవాలి.
ఈ పొడి కూరకి ఎంతైతే సరిపోతుందో అంత వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్ల పల్లీల పొడి వేస్తున్నాను. ఇప్పుడు దీన్నంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మంటని చిన్నగా పెట్టుకోవాలండి. మనం ఈ పల్లీల పొడి వేసిన తర్వాత అడుగు పడుతూ ఉంటుంది. దీన్ని చిన్న మంట మీద కలుపుతూ ఉండాలి. ఈ పల్లి పొడి వేయడం వల్ల కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం వేసిన పల్లీల పొడి అంతా బాగా కలిసిపోయిందండి. ఒక నిమిషం సేపు ఇలా బాగా వేగనివ్వాలి. చూడండి, ఇప్పుడు తోటకూర రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుందాము. ఇది మనం చపాతీ రొట్టెలే కాకుండా రైస్లో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అందరూ దీన్ని తప్పక ట్రై చేయండి.